అందరికీ నమస్కారం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం పూర్తయిపోయింది. ఇంటికి రావడం కూడా జరిగింది. అది కలియుగం, ఈ యుగంలో దైవంగా కొలిచే వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం అంటే మెట్లు పూజ. నేను ఊహించని లైఫ్ ఇది. తిరుపతిలో రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను నాలుగు సంవత్సరాల పాటు అక్కడ విద్యాభ్యాసం పూర్తయింది. ఆ నాలుగు సంవత్సరాల్లో ఏ రోజు కూడా నేను ఇటువంటి లైఫ్ అనుభవిస్తాను నేను ఊహించలే. ఊహించినటువంటి లైఫ్ ఇది. తిరుపతిలో నాలుగు సంవత్సరాలు, రెండు వేల పదిహేనులో బీటెక్ కంప్లీట్ అయిపోయింది. అప్పుడు నేను తీసుకున్నట్టు అప్పుడు రాసిన బుక్ ఇది. అంటే మినీ ప్రాజెక్ట్, మెయిన్ ప్రాజెక్ట్, రెండు ప్రాజెక్టులు, uncommon weighted item set using frequent pattern growth. ఆ రోజు విద్యాభ్యాసం information technology BTech I T complete చేసిన రోజు రెండు వేల ప రెండు వేల పదిహేను సంవత్సరం. ఆ టైంలో నాకు అసలు సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ అంటే ఏమిటో తెలీదు. తెలంగాణ సోనా వరి వంగడం వరి వంగడం సృష్టించారని కూడా తెలీదు. జస్ట్ విద్యాభ్యాసం కంప్లీట్ అయిందంటే విదేశాల్లో ఉద్యోగం చేయాల్సినటువంటి, అంటే నేను చేసిన చదివిన చదువు అది అది పక్కన పెడితే ఇటువంటి లైఫ్ ఏది ఒక యువ రైతుగా రెండు వేల ఇరవై ఒకటిలో నేను మొదలుపెట్టా. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తర్వాత ప్రకృతి రత్న అవార్డు రావడం రెండు వేల పదిహేనో సంవత్సరం, అంటే పోయిన సంవత్సరం రెండు వేల పదిహేనులో ప్ర రెండు వేల ఇరవై ఐదులో ప్రకృతి రత్న అవార్డు అందుకోవడం ఒక సంతోషకరమైన విషయం.
ఇరవై ఐదు అవి ఇరవై ఐదు ప్రకృతి
అంటే ఒక సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో ఆ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నందుకు మనకిచ్చినటువంటిది అది. ఫిబ్రవరి మొన్న
ఇరవై ఒకటి
ఒకటో తారీఖు రెండో నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున ఉత్తమ రైతు అవార్డు వరి సాగులో ఆల్రెడీ అమ్మమ్మకి వచ్చేసింది. ఆల్రెడీ ఉత్తమ మహిళా రైతు అవార్డు గ్రహీత ఆమె అందుకోవడం జరిగింది అది. అలాగే మనకు కూడా ఉత్తమ రైతు అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా ఒక రైస్ మిల్లర్గా మూడు వందల అరవై ఐదు రోజుల పాటు జీవనోపాధి అందించడం సంతోషకరమైన విషయం. ఇలా ఒక యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా, ఒక పుస్తక రచయితగా పుస్తకం ఇది కూడా రెండు వేల ఇరవై ఐదులో రచించడం జరిగింది. ఇటువంటి ఇన్ని ఇన్ని రంగాల్లో విజయం సాధించడం మామూలు విషయం కాదు. అందుకే మెట్లు పూజ చేయడం జరిగింది. అది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం. అన్నిటికన్నా ఒక మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే తాత వేటగిరి రమణయ్య గారు, నాన్న వేటగిరి మల్లికార్జున గారు, నేను కుమారుడు, నాలుగు తరాల వారసులు ఒకే ఇంట్లో కలపడం, ఇదంతా అదంతా దైవానుగ్రహం. అది అంటే మనం నేను అనుభవి నేను ఊహించినటువంటి లైఫ్ ఇది. ఇటువంటి లైఫ్ పొందడం ఇది ఒక సంతోషకరమైన విషయం ఇది.
ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఈ టీం మెంబర్స్ రుణం తీర్చుకోలేము మనం. ఎందుకంటే ఎంత కసి, ఎంత పట్టుదల, ఎంత తపన ఒకళ్ళలో ఉంటే అది సరిపోదు, ప్రతి ఒక్క టీం మెంబర్లోనే ఉంటుంది. ఆ విధంగా ఉండబట్టినే ఈ రోజున అన్ని అవార్డులు, అన్ని రివార్డులు, అన్ని సన్మానాలు, అన్ని సత్కారాలు వరించాయి మనకి. అందుకే నేను ఆ అవార్డులు, ఆ రివార్డులు, ఆ సన్మానాలు అన్ని టీం మెంబర్స్ అంకితం ఇవ్వడం జరిగింది. వాళ్ళు లేనిదే మనం లేము. ఈ విధంగా ఈ విధంగా ఈ టోటల్ క్రెడిట్ అంతా సివిఆర్ గారికే చెందుతుంది. ఎందుకంటే ఆ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ ఆయన కొనుక్కొనడం, దాన్ని నేను ఒక మారుమూల గ్రామం పటేల్ నగర్ గ్రామం, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరామ నెల్లూరు జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం, దానికి నాకు సహాయ సహకారాలు అందించిన నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారు. ఈ విధంగా ప్రకృతి రత్న అయినా, రైస్ మిల్లర్ అయినా, పుస్తక రచయిత అయినా ఏదైనా సరే అది నాన్నగారికే. అంటే టీం మెంబర్ల టీం మెంబర్ కాదు, చిన్నప్పటి నుంచి భుజాల మీద మోసిన వాళ్ళ నాన్న, బాబాయ్, వీళ్ళు చిన్నప్పటి నుంచి కుడి భుజం ఎడ భుజం అంటే భుజాల మీద మోసిన వాళ్ళే ఇప్పుడు కుడి భుజం ఎడ భుజం అయినారు. అది నాకు ఒక ప్లస్ పాయింట్. అదేవిధంగా కొమరగిరి దుర్గారావు అన్న గారు మన్మధరపేట, అదేవిధంగా హరీష్, ఇలా ఇటువంటి టీం మెంబర్స్ వీళ్ళే కాకుండా చౌటూరు వెంకయ్య ట్రాక్టర్ డ్రైవర్ ప్రాణ స్నేహితులు, అదేవిధంగా జనార్దన్ అన్న, ఇలా ఇటువంటి టీం మెంబర్స్లో నేను వాళ్ళకి నిజానికి నేను వాళ్ళకేం జీవనోపాధి కల్పించట్లా, రైస్ వినియోగదారులు, బంధువులు, కుటుంబ సభ్యులే వాళ్ళకి జీవనోపాధి అందిస్తున్నారు నా ద్వారా. నిజానికి మా కాదు అవన్నీ వచ్చినటువంటి, మేము చేసే పనికి వచ్చినటువంటి అవార్డులు, రివార్డులు అయ్యి ఇది ఒక సంతోషకరమైన విషయం. ఈ విధంగా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో అంచెలంచెలుగా ముందుకు పోవడం, అదేవిధంగా నూతన వరి వంగడాలు వేయడం. అప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం వేసే పొలాలన్నీ నానమ్మ తాతయ్య వాళ్ళే ఆ రోజు కష్టపడి సంపాదించి, ఈ రోజు అయితే ఒక సెంటు భూమి కూడా కొనలేము వాళ్ళకి. అంటే ఇదంతా ఒక ఇదంతా నేనే చేశాను, ఇదంతా మంది అంటే అది పొరపాటు. అది అది ఎంతోమంది ఒక టీం మెంబర్స్ యొక్క సపోర్ట్ కానీ, నానమ్మ తాతయ్య వాళ్ళు కానీ, ఇలా సివిఆర్ గారు కానీ, వంగల వెంకటరెడ్డి గారు కానీ, ఇలా మనకి నూతన వరి వంగడాలు పంపిస్తూ ఉంటాడు. ఇలా దేవళ పరంధామరెడ్డి గారు కానీ రైస్ మిల్లు, అదేవిధంగా పుస్తక రచయిత డాక్టర్ బి పట్టాభిరామ్, వీళ్ళందరి సహాయ సహకారాలతోనే ఇవన్నీ రావడం జరిగింది. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈ మధ్యన జరిగే వీడియోలు మా అన్న ప్రకృతి వ్యవసాయాలు చూస్తున్న పరిస్థితి, వీటికి చాలా గొప్ప స్థాయిలో నుంచి గౌరవాలు రావడం జరిగింది. అన్ని విషయాలు త్వరలో రేపు ఎనభై రోజు కానీ లేకుంటే ఎనభై ఐదు కానీ అది ఎనభై రోజు ఎనభై రోజే నేను తప్పకుండా తెలియజేస్తాను.
ఎనభై రోజే.
మాకుండేది ఇద్దరు పిల్లలు, హర్ష, మేఘన సాయి. వీళ్ళు చాలా మంచి చదువులు చదివారు. బీటెక్ పూర్తి అయిపోయి ఆయన మంచి జాబ్ లేకపోయి ఉన్న సంబంధాలు చూడాల్సిన సబ్జెక్టు. ఇంకొక అబ్బాయి మాస్టర్ డిగ్రీ చేసినాడు, ఆయన ఎం ఫార్మసీ. వాళ్ళు ఆ విధంగా మంచి ఉద్యోగాల్లో చూడాలనే ఒక లెక్కతో ఉండింది. వాళ్ళు ఆ ఉద్యోగాలకు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే ఏదో మన పెద్దవాళ్ళని చూసుకోవాలా, మన పొలాలు, మన వ్యవసాయ వృత్తి ఉంది, ఇక్కడే మన పది మందికి ఉపయోగపడేటట్టు ఉండాలని చేయడం జరిగింది. ఇక దాని గురించి నేను తొందరలో ఎనభై రోజు మా నాన్నగారి సమక్షంలో ఆ హర్ష సంగతి కానీ మా అబ్బాయి సంగతి కానీ అన్ని వివరాలు తెలియజేస్తాం. Okay, thank you.